ఇవాళ ముఖ్యంగా ఒక ఇష్యూ మీద మాట్లాడదామని చెప్పి మీ అందరిని పిలవడం జరిగింది. అదేంటంటే, ఇవాళ వికలాంగుల పెన్షన్లు మీ అందరికీ తెలుసు, గత ప్రభుత్వంలో దొంగ సర్టిఫికెట్లు పెట్టుకొని డాక్టర్స్ని మేనేజ్ చేసి వికలాంగుల పెన్షన్ తీసుకున్నారు. దాని మీద నేను గవర్నమెంట్కి ఒక లెటర్ రాశాను. సార్, రాష్ట్రం మొత్తం చాలామంది దొంగ సర్టిఫికేట్తో వికలాంగుల పెన్షన్ తీసుకున్నారు. ఒక్కొక్కరికి సుమారు 6,000 రూపాయలు పెన్షన్ తీసుకున్నారు. వాళ్ళు వికలాంగులు కాదు, బాగానే ఉన్నారు. కానీ డాక్టర్ మేనేజ్ చేసి గవర్నమెంట్ డబ్బులు తీసుకున్నారు. ఇది చాలా అన్యాయం అని చెప్పి నేను ముఖ్యమంత్రి గారికి లెటర్ రాశాను. రాసేప్పుడు 2 నెలల పైన అవుతుంది. తర్వాత ముఖ్యమంత్రి గారు దాని మీద వెరిఫికేషన్ పెట్టారు. తర్వాత ముఖ్యమంత్రి గారే స్వయంగా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఇప్పటికీ ఇంకా పూర్తి అవ్వలేదు వెరిఫికేషన్. ఇప్పటికి 1,00,000 మంది తప్పుడు సర్టిఫికేట్ మీద వికలాంగుల పెన్షన్ తీసుకుంటున్నారని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. ఇంకా చేయవలసి ఉంది రాష్ట్రంలో అని. ఇప్పుడు కొంతమంది కొంత వెరిఫికేషన్ అయ్యాయి. దాని మీద నిన్న గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం ప్రకారంగా ఈ డూప్లికేట్ వికలాంగులు ఎవరైతే ఉన్నారో, డూప్లికేట్ అంటే 40% దాటాలండి. డాక్టర్ గారి సర్టిఫికెట్లో ఇతనికి 40% పైనే ఉంది వికలాంగ ఇది అని సర్టిఫికేట్ ఇస్తే పెన్షన్కి అర్హులు అవుతారు. కానీ ఇక్కడ మేము చేసిన వెరిఫికేషన్, గవర్నమెంట్ చేసిన వెరిఫికేషన్లో 40% తక్కువ ఉన్న వాళ్ళు కూడా డబ్బులు తీసుకున్నారు. అది చట్టంలో ఎక్కడా లేదు. కానీ పాత గవర్నమెంట్ ఇచ్చేసారు. వాళ్ళ సొమ్ము ఏం పోయింది, వాళ్ళు వీళ్ళు పనిచేసుకున్నారు, మొత్తం అయిపోయింది. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది చాలా అన్యాయం. నిజంగా వికలాంగులకి ఇస్తే మంచిదే. వికలాంగులు కాని వాళ్ళు కూడా దొంగ సర్టిఫికెట్లు పెట్టుకొని ఇంత డబ్బు తీసుకుంటున్నారు. అంచేత దాన్ని ఎక్కడో దగ్గర కంట్రోల్ చేయాలని చెప్పి మేము అందరం కూడా చెప్పడం జరిగింది. దాన్ని గవర్నమెంట్ కూడా ఒప్పుకోవడం జరిగింది. దాని ప్రకారంగా రాష్ట్రం అంతా మీకు వస్తుంది అనుకోండి. నేను ఇక్కడ లోకల్ ఎమ్మెల్యేగా ఉన్నాను కాబట్టి అనకాపల్లి జిల్లాలో ఇటువంటివన్నీ కలిసి 4,148 మంది వికలాంగులు మరియు ఆరోగ్య పెన్షన్లు రీవెరిఫికేషన్ జరిగాయి.
దాంట్లో 40% కన్నా వికలాంగులు తక్కువ ఉన్న వాళ్ళందరినీ కూడా అనర్హులుగా గుర్తించడం జరిగింది. ఇప్పుడు అనకాపల్లి జిల్లాలో 4140 మందిని అనర్హులుగా డిక్లేర్ చేయడం జరిగింది. ఈ 670 మందికి ఇప్పుడు వరకు 6,000 రూపాయలు ఇస్తున్నాం కదండి. అలా లెక్కేసుకుంటే నెలకి 40,20,000 అవుతుందండి అనర్హులకి. ప్రతి నెల 40,20,000 ఇస్తున్నాం. వాళ్ళు అనర్హులు అని తెలిసి కూడా. ఇంతకంటే ఘోరం ఉంటుందండి. ఎవరి సొమ్ము అనేది? ప్రజల సొమ్మే కదా అది. తినేస్తారా? తప్పు కదా. దానికి పద్ధతి ఉండాలి కదా, న్యాయం ఉండాలి కదా. అలాగే నేను నెలకి చెప్పాను, సంవత్సరానికి తీసుకుంటే 40,20,000 ఇంటూ 12 వేసుకుంటే 4,82,00,000 అండి సంవత్సరానికి. ఎవరికి ఇస్తున్నాం? అనర్హులకి ఇస్తున్నాం, అర్హులు కాని వాళ్ళకి ఇస్తున్నాం. అలాగే 5 సంవత్సరాలు లెక్కేద్దాం అండి. 4,82,00,000 ఇంటూ 5 సంవత్సరాలు వేసుకుంటే నర్సీపట్నం నియోజకవర్గంలో ఈ 670 మందికి 124 కోట్లు అవుతుందండి. ఈ 124 కోట్లతో మంచి రోడ్లు వేసుకోవచ్చు, చెరువులు బాగు చేసుకోవచ్చు, ఆనకట్టలు కట్టుకోవచ్చు. తెలిసి ఉండి నీ దొంగలు అనర్హులు అని తెలిసి ఉండి కూడా డబ్బులు ఇస్తా ఉంటే ఎవడండి మనం క్షమిస్తాడు? ఈ పేపర్ వాళ్ళు ఇది రాస్తారు, అన్యాయం రాసుకుంటే రాసుకుంటే వేరు, కానీ మా దృష్టిలో ఇది అన్యాయం, చాలా శుద్ధ అన్యాయం. నేను ఒక కాన్స్టిట్యున్సీ చెప్తున్నాను నేను. అలాంటిది 175 కాన్స్టిట్యున్సీలో ఎన్ని కోట్లు అవుతుంది లెక్కేయండి. నేను ఒక కాన్స్టిట్యున్సీ చెప్పాను, 175 కాన్స్టిట్యున్సీలు ఎన్ని కోట్లు ఖర్చు అవుతుంది? ఆ డబ్బు అంతా పెడితే పోలవరం ప్రాజెక్ట్ అయిపోతాయా? ఇవన్నీ కూడా ఆలోచించకుండా ఇవన్నీ మేము ఆలోచిస్తుంటే అన్యాయం చేస్తున్నారు, అన్యాయం చేస్తున్నారు అంటున్నారు. మాట్లాడుకుని మాట్లాడుకోండి, ఇంత ఘోరం అండి, ఇన్ని కోట్లు అండి. అలాగే మళ్ళీ కూడా చంద్రబాబు నాయుడు ఏమన్నారంటే దీంట్లో ఎక్కడైనా పొరపాటు జరగచ్చేమో, మనం తీసుకున్న నిర్ణయాలు కూడా ఎవరికైనా 40% పైన ఉందన్న నమ్మకం ఉంటే వాళ్ళకి మళ్ళీ అవకాశం ఇచ్చారు. 25 వరకు టైం ఇచ్చాం. 25 లోపు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి సర్టిఫికేట్ తీసుకొచ్చి 40% పైన ఉంటే వాళ్ళకి మళ్ళీ వాళ్ళందరికీ ఇద్దామని చెప్పి చంద్రబాబు గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే నేను ఇక్కడ చంద్రబాబు గారు నేను కోరేది ఏంటంటే, పర్సనల్గా నేను స్పీకర్గా మాట్లాడలేదు, హ్యూమన్ బీయింగ్గా మాట్లాడుతున్నాను, జనాల్లో ఉన్న పబ్లిక్గా మాట్లాడుతున్నాను. 40 సంవత్సరాలు దాటిన వాళ్ళు గత 5 సంవత్సరాలుగా పెన్షన్ తీసుకున్నారు. అది చట్ట విరోధం, చట్ట వ్యతిరేకం.
వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకుంటారు? 5 సంవత్సరాలు తినేసారండి అర్హత లేకపోయినా. ఎంత డబ్బు అండి రాష్ట్రం మొత్తం మీద. వాళ్ళ మీద మీరు ఏం యాక్షన్ తీసుకుపోతున్నారు చంద్రబాబు నాయుడు గారు? రెండోది, ఈ సర్టిఫికేట్, దొంగ సర్టిఫికేట్ ఇచ్చిన డాక్టర్ల మీద ఏ యాక్షన్ తీసుకుంటారు? ఇది నా డిమాండ్. డిమాండ్ అనుకోండి, ఏమనుకోండి, రిక్వెస్ట్ అనుకోండి. ఒక ఎంబీబీఎస్ డాక్టర్ అయి ఉండి దొంగ సర్టిఫికేట్ ఇస్తాడా? డబ్బులు అమ్ముడుపోయి ఇది దొరికారు కదా, ఇంతమంది దొరికారు కదా. ఈ సర్టిఫికేట్ ఇచ్చిన డాక్టర్ ఎవరు? మన సర్టిఫికేట్ ఉంది కదా డాక్టర్ సంతకంతో. వాళ్ళందరినీ వెరిఫై చేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారు. ఇంచేదని మామూలు సామాన్య రోడ్డు మీద వెళ్ళిపోయిన వ్యక్తి తప్పు చేయొచ్చు, తెలుసో తెలియకో. ఎంబీబీఎస్ చదువుకున్న డాక్టర్ తప్పు చేస్తే క్షమించరాని నేరం. అంచేత ఈ డబ్బులన్నీ డాక్టర్ రికవర్ చేస్తారా, లేదా డాక్టర్ సర్టిఫికేట్ క్యాన్సిల్ చేస్తారా, లేదా జైలుకి పంపిస్తారా? సరైన నిర్ణయం తీసుకుంటే అప్పుడు ప్రజల్లో ఒక ఆలోచన వస్తుంది, తప్పుడు పని చేసే వాళ్ళకి కొంచెం భయం వస్తుంది. అంటే ఇది క్లారిటీ ఇవ్వాలని చెప్పి నేను పెట్టాను. దీన్ని చంద్రబాబు నాయుడు ధైర్యంగా చేయాలండి. ఇటువంటి దొంగ పనులు చేసిన వాళ్ళు క్షమిస్తే ఎలాగండి? ధైర్యంగా చేయాలి. ప్రభుత్వం ఉన్న తర్వాత సరైన నిర్ణయాలు తీసుకోవాలి. అంటే ఇది చాలా అన్యాయం. ఇది మీరు ఇమీడియట్ యాక్షన్ తీసుకోండి. అర్హులందరికీ ఇవ్వండి. నిజంగా 40% అర్హులందరికీ ఇవ్వండి, కాదండి 20% 10% ఉన్న వాళ్ళకి ఇచ్చేసి డాక్టర్ సర్టిఫికేట్ మీద చేయడం అది చాలా అన్యాయం అండి. దీని మీద ప్రభుత్వం, క్యాబినెట్ మంత్రులు అందరూ కూర్చొని సమీక్ష చేసి ఈ డబ్బును వేస్ట్ చేయకూడదు. ఇప్పటికే అప్పుల్లో ఉన్నాం మనం. ఈ డబ్బులన్నీ పైసా పైసా పోగు చేసి పనులు చేసుకుంటున్నాం. ఇంత డబ్బు వేస్ట్ అవుతుంది. ఓన్లీ పెన్షన్ విషయంలో ఇంత డబ్బు వేస్ట్ అవుతుంటే ఈ డబ్బుతో అనేక కార్యక్రమాలు చేసుకోవచ్చు కదా. అది నా ఆలోచన. దానికోసం చంద్రబాబు నాయుడు గారు స్టెబనర్గా ఉండి, భయపడకుండా స్టెబనర్గా ఉండి సరైన నిర్ణయం తీసుకోవాలని చెప్పి మీ ద్వారా వారిని కోరుకుంటున్నాను.